Hi friends, welcome to Vijay Krishna YouTube channel. మీతో ఒక విషయం షేర్ చేసుకోవడానికి ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా రోజుల నుంచి YouTube చేయాలి YouTube చేయాలి అనుకొని ఫైనల్గా అయితే YouTube start చేశాను. YouTube start చేశాక ఒక 4 వీడియోలు పెట్టాక నాలో భయం మొదలైంది. చెరువులో ఈత కొట్టి కొట్టి వెళ్ళి సముద్రంలో పడినట్టు అయిపోయింది నా పరిస్థితి. చక్కగా ఒక రోజుకి ఒక 5-6 బ్లౌజులు కుట్టుకొని ప్రశాంతంగా ఉన్నదాన్ని తిన్నంగా వెళ్ళి ఈ సముద్రంలో దూకాను. అసలు ఏం చేయాలో ఏమో అర్థం కావట్లేదు. YouTube on చేస్తే మేము చేసిన మిస్టేక్లు మీరు చేయకండి అని విపరీతంగా వచ్చేస్తున్నాయి అప్లోడ్స్, వీడియోస్. అవి ఆన్ చేస్తే రాత్రి నిద్ర పట్టట్లేదు, ఉదయం తొందరగా లేగలేకపోతున్నాము. ఏం చెయ్యాలబ్బా అనుకుంటే ఎలాగే దిగాం కదా, స్టిచ్చింగ్ అంటూ ఎలాగా చేస్తున్నాము, ఆ వీడియోసే అప్లోడ్ చేద్దాము అనేసి అనుకుంటే స్టిచ్చింగ్ పక్కకు అయిపోతుంది. ఏం చేయాలో అర్థం కావడం లేదు ఫ్రెండ్స్. మీరు ఈ మిస్టేక్ చేయకండి, ఆ మిస్టేక్ చేయకండి అని వచ్చే ఒక్కొక్క వీడియోలు చూస్తూ స్టిచ్చింగ్ మొత్తాన్ని పక్కన పెట్టేయడం అయిపోయింది ఒక వారం రోజులుగా. మీరు కూడా ఫస్ట్ టైం స్టార్ట్ చేసేటప్పుడు మీకు కూడా అలాగే అనిపించిందా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే పొరపాట్లు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏదో మనీ వస్తుంది కదా, ఎలాగ స్టిచ్చింగ్ చేస్తున్నాము, ఆ వీడియోస్ అప్లోడ్ చేద్దాము, మనకు కూడా వ్యూవర్స్ చూస్తే మంచిగా వాళ్ళు నేర్చుకుంటారు, మనకి మనీ వస్తుంది కదా అని నేను ఆలోచించాను. లాస్ట్కి వెళ్ళి పొయ్యిలో పడిన పెనం ఏదోలా ఉంది, ఏదో సామెత చెప్పినట్టు. లాస్ట్కి స్టిచ్చింగ్ మొత్తం సైడ్ అయిపోయి అసలు ఫోనే పట్టుకుని దాన్ని ఎప్పుడు 24 గంటలు రాత్రి లేదు పగలు లేదు ఈ ఫోన్ పట్టుకొని వీడియోలు పట్టుకొని చూస్తూనే ఉన్నాను. ఏం చేయాలో అర్థం కావడం లేదు ఫ్రెండ్స్. మీకు ఏమైనా సలహాలు సూచనలు తెలిస్తే నాకు చెప్పండి కామెంట్ రూపంలో. ఏం చేయాలో అర్థం కాక ఉన్న బ్లౌజులను కూడా స్టిచ్ చేయకుండా అలాగ వీడియోలు చూసుకుంటూ అసలు మొబైలే పట్టుకొని నేను టీవీ మొబైల్ అంటేనే నా లైఫ్లో సైడ్కి వెళ్ళిపోయి, అలాంటిది మొబైల్ పట్టుకొని గంటల తరబడి కూర్చుంటే ఆ టైం కూడా తెలియట్లేదు ఫ్రెండ్స్. అలా తయారైంది ఇప్పుడు సిచ్యువేషన్, నా పరిస్థితి.
ఏదో అప్లోడ్ చేద్దాం కదా వీడియోలో, ఎలాగా బట్టలు వస్తుంటున్నాయి కుడుతూనే ఉంటాం, ఎలాగా నాతో పాటు ఇంకొక అమ్మాయి ఉంది కదా, మనం ఎలాగో చేసి వీడియోలు అప్లోడ్ చేసి ఎంతో కొంత మనీని గెయిన్ చేద్దాము అనుకుంటే నా పరిస్థితి ఇలా సందిగ్ధంలో పడిపోయింది ఫ్రెండ్స్. మీరేమనుకుంటున్నారో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. వాయిస్ ఇవ్వాలన్నా భయంగానే ఉంది. వాయిస్ చెప్దామంటే ఎలా మాట్లాడితే ఎలాంటి కామెంట్లు వస్తాయి అని ఒక భయం. మీకు కూడా ఫస్ట్ ఇలాగే అనిపించేదా, లేకపోతే నాకే ఇలా అనిపిస్తుందో నాకే అర్థం కావట్లేదు. మీకేమైనా సజెషన్స్ చెప్పాలనుకుంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఎలాగో దిగాను, రన్ చేద్దామా లేక స్టాప్ చేసేద్దామా ఇక్కడితో అనే నా ఆలోచనల్లో ఉంటున్నాను ఫ్రెండ్స్. చక్కగా నా ఒక వారం రోజుకి ఒక 5-6 బ్లౌజులు కుట్టుకుని నేను పిచ్చిదానిలా ఈ YouTube YouTube అనుకొని ఎందుకు పట్టుకున్నానో ఏం చేస్తున్నానో నాకే అర్థం కావడం లేదు. మొత్తానికి స్టిచ్చింగ్ చేయవలసిన బట్టలన్నీ పోగుపడిపోయి ఉన్నాయి. ఎప్పుడు చేస్తానో స్టిచ్చింగ్ మీద ఇంట్రెస్ట్ కూడా సైడ్ అయిపోయినట్టు తయారయ్యాను లాస్ట్కి. మీకు కూడా ఇలాగే మీరు చేసేటప్పుడు ఏమైనా అనుభవాలు ఉంటే నాకు షేర్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత నేను ఇప్పుడు మ్యాటర్లోకి వస్తాను. పాలు చాలామంది వేస్తారండి, కానీ వేసేటప్పుడు క్రాసులు బాగా వస్తుంటాయి. ఎందుకు వస్తాయి అనేది ఇదిగోండి వేసి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇప్పుడు ఆ తిప్పే టర్నింగ్ ఆ కోన్ అనేది కరెక్ట్గా లేకుండా స్ట్రైట్గా ఉండి ఆ కోణం అనేది కరెక్ట్గా, ఇప్పుడు చూడండి పాదం పెట్టిన కోణం కరెక్ట్గా లేకపోయినట్లయితే ఖచ్చితంగా ఫాల్ వేసేటప్పుడు క్రాస్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఫాలు తడపకుండా వేసిన మనం శారీ తడిపిన తర్వాత ఫాలు మొత్తం కుచ్చు కుచ్చుల్లాగా వచ్చేస్తుంటుంది. ఇదిగోండి కింద వైపు ఎవరైనా బాగానే వేస్తారు, పై వైపుకి వచ్చేసరికి చూడండి నేను హ్యాండ్ పెట్టి చూపిస్తున్నాను ఎలా వేయాలి ఏంటి అనేది. అలా చెయ్యి అలా పెట్టుకొని ఫాల్ పైన వీడియోలో చూపించినట్లు ఫాల్ పెట్టి అలాగ వెనక్కి లాగుతూ, అది స్లోగా లాగాలండి, ఫాస్ట్గా లాగితే కుట్టు దూరం అయిపోద్ది. అదిగోండి వీడియోలో చూపించిన విధంగా అలా స్టిచ్ చేసుకుంటూ శారీ కూడా పీసు దగ్గరికి అవ్వకూడదండి. శారీని కూడా మీ వైపుకు లాక్కుంటూ ముడతలు పడకుండా నీట్గా సర్దుకుంటూ ఫాల్ని గట్టిగా అదిమి పట్టుకొని మీరు స్టిచ్ చేసినట్లయితే అస్సలు ముడతలే రావండి. కార్నర్స్ మాత్రం కరెక్ట్గా పట్టుకొని స్ట్రైట్ వేలో తీసుకొని మీరు కుట్టేసినట్లయితే నీట్గా వస్తుంది. లేదా లాస్ట్ ఫైనల్కి వచ్చేసరికి మీరు క్లాత్ మడత పెట్టేటప్పుడు ఏమైనా ఎక్కువ తక్కువ మడత పెట్టేసినా సరే క్రాస్ వచ్చేస్తుంది. శారీ ఫాల్ వేసేటప్పుడు జాగ్రత్తగా వేయాలండి. చాలామంది వేసేస్తారు, చాలామంది పట్టించుకోరు కూడాను. కొద్దిగా విలేజ్లో స్టిచ్ చేసే వాళ్ళకి గట్రా అయితే పర్ఫెక్ట్గా రాకపోయినా సరే ఏం పర్వాలేదు, ఏదో జిగ్జాగ్ కుట్టు వచ్చిందా లేదా అనేది చాలామంది చూస్తారు. ఇలాగ ముడతలు వచ్చిందా లేదా ఏంటి చాలా వరకు చూడరు. అందుకే విలేజ్లో కూడా ఏదో అలా కుట్టేసి దూరం దూరం గ్యాప్ కూడా ఇచ్చేస్తారు. ఇప్పుడు నేను స్టిచ్ చేసే కుట్టు అడ్డు నిలువు 3లో పెట్టి చేసిందండి. 3లో పెడితే కుట్టు అలా వస్తుంది. చాలామంది 4లో 3 4లో కూడా పెట్టేస్తారు. అలా పెట్టినట్లయితే దూరం దూరం కుట్టు వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి పూస కుట్టు కూడా వచ్చేస్తుంది. మీరు మీటర్ని దూరం పెట్టినట్లయితే కుట్టు కూడా చెడిపోద్దండి, లూజ్ కుట్టు వచ్చేస్తుంది, లేదా కింద వైపు పూసలాగా వచ్చేస్తుంది. తర్వాత మిషన్లో ఉండే ప్రాబ్లం ఏంటంటే బాబినీలో ఏదైనా దారం డస్ట్ గట్రా ఇరుక్కుపోయినట్లయినా కింద వైపు నుంచి పోగులాగా వచ్చేసి పూసకుట్టులాగా వస్తుందండి. బాబినీని మీరు చెక్ చేసుకుంటే మీకు అర్థమవుద్ది. ఏమైనా కుట్టు తేడాగా పడింది అనుకుంటే అది కింద ఫస్ట్ అయితే బాబినీని చూసుకోండి. బాబినీని చూసి కింద ఏమైనా డస్ట్ ఏమైనా అడ్డుకుందా ఏంటి అని చూసుకుంటే మీకు అర్థమైపోద్ది. లేదా అక్కడ ఉండే చిన్న స్క్రూ ఉంటుంది, ఆ స్క్రూ ఏమైనా లూజ్ అయినా సరే పూసకుట్టు వచ్చేస్తుందండి. అది కొద్దిగా చూసుకున్నట్లయితే మీకు ఫాల్ పర్ఫెక్ట్గా వేయడం వస్తుంది. చూడండి, అక్కడ ముడతలు ఒకటి ఏమీ లేకుండా వచ్చింది ఫాలు. అలాగే వేయాలండి. చాలామంది వేస్తారు కానీ ముడత ముడతలాగా వచ్చేస్తూ ఉంటుంది ఫాలు. అలా కాకుండా కరెక్ట్ మీటర్లో పెట్టి వేసుకుంటే నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇంకోండి, ఇప్పుడు ఆల్రెడీ ఫాల్ వేసాను, అదిగోండి నీట్గా వచ్చింది ఫాలు. ఇంకొక విషయం అండి, ఎవరైనా సరే స్టిచ్చింగ్ నేర్చుకోవాలంటే ఫస్ట్ ఈ చిన్న చిన్నవి ఫాల్ వేయడం, అంచులు కుట్టడం, ఇంకండి బావిని మిషన్లో ఎలా పెట్టాలి, ఏంటి, ఏ యాంగిల్లో పెడితే స్టిచ్చింగ్ బాగా వస్తుంది, అది ప్రతిదీ తెలుసుకోండి ఫ్రెండ్స్. తెలుసుకున్న తర్వాత మీరు స్టిచ్చింగ్ నేర్చుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా స్టిచ్చింగ్ అంటే ఇష్టంతో చేసే వాళ్ళు అవుతారు మీరు. ఇంట్రెస్ట్ కూడా మీకు పెరుగుతుందండి. ఎప్పుడైనా సరే మిషన్ని ఎంతో కొంత నేర్చుకొని మనం స్టిచ్చింగ్ నేర్చుకున్నట్లయితే, మిషన్ గురించి ముందు తెలుసుకొని స్టిచ్చింగ్ నేర్చుకున్నట్లయితే చాలా బాగా స్టిచ్చింగ్ నేర్చుకోగలుగుతారు మీ ఇంట్రెస్ట్కి తగ్గట్టు. ఇదిగోండి ఇప్పుడు పీకో వేస్తున్నాను. పీకో వేసేటప్పుడు పైన ఉండే దారము కింద నుంచి వచ్చే దారాన్ని రెండింటిని కొద్దిగా ఫ్రంట్కి లాగి పెట్టినట్లయితే మీకు పీకో చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను, పీకో కరెక్ట్గా వస్తుందండి. కరెక్ట్గా వస్తుంది చూడండి. అలా థ్రెడ్ని అలా లాగుతూ వెనక వైపున చేతితో క్లాత్ని కొంచెం పైకి లేపాలి. పైకి లేపినట్లయితే మీకు స్టిచ్చింగ్ చేసుకుంటూ అలాగ నడిచిస్తూ ఉంటుంది ముందుకి. చూడండి వీడియోలో చూపించినట్టు అలాగా పైకి లేపుతూ స్టిచ్ చేయాలండి. అలా చేసినట్టయితే పీకో సన్నంగా నీట్గా వస్తుంది. చూడండి ఒకసారి ఏ విధంగా చేస్తున్నానో చూడండి, వీడియోలో అలా చూపిస్తూ ఉన్నాను. సన్నంగా వస్తుంది. మీరు ఫస్ట్ పాదం లోపలికి వెళ్ళే వైపు ఉండే చేయితో కొద్దిగా పైకి లేపితేనే నీట్గా వస్తుందండి పీకో. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, నన్ను సపోర్ట్ చేయండి. విజయకృష్ణ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఇవ్వండి friends. Thank you so much friends. చూడండి ఎలా వేస్తున్నాను అనేది. కార్నర్స్ కూడా నీట్గా వస్తాయి. లాస్ట్లో మీరు పెట్టేటప్పుడు కూడా ఆ మూలల్లో కొద్ది తిప్పి పెట్టినట్లయితే, మెలి తిప్పి పెట్టినట్లయితే నీట్గా వస్తుంది. చూడండి పీకు ఎంత నీట్గా వచ్చిందో. చాలామంది వేస్తారు కానీ కొద్దిగా లూజ్ లూజ్గా వచ్చేస్తుంది, లేకపోతే లావుగా వస్తుంది.